ఇంకో మాట కూడా చెప్పాను, ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో అలాంటి వరకు ఉద్యోగాలు వచ్చే వరకు నిరుద్యోగ భృతి ఇచ్చి తల్లిదండ్రుల పైన ఆధారపడకుండా కుటుంబ పెద్దగా మీకు అండగా ఉంటానని ఆ రోజు చెప్పాం. దాన్ని కూడా శ్రీకారం చుడతామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
హాయ్ మిత్రులారా, welcome back to Info with Roy YouTube channel. మిత్రులారా, మరొక న్యూ వీడియోతో చాలా మంది ఈ వీడియో గురించి ఎదురు చూస్తున్నారు మిత్రులారా. మరి అందరికీ మంచి ఒక న్యూస్, ఇది గుడ్ న్యూస్ చెప్పాలంటే ఏమిటంటే అదే నిరుద్యోగ భృతి. మిత్రులారా, మీరు అందరూ వినే ఉంటారు. మరి కూటమి ప్రభుత్వం మన ఏపీలో అధికారంలో వచ్చిన తర్వాత మరి అందరికీ హామీ ఇచ్చారు. అదేమిటంటే నిరుద్యోగ భృతి ఇస్తానని. అది ఎవరికంటే ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగం లేక ఎవరైతే డిగ్రీ పాస్ అయ్యి ఖాళీగా ఉంటున్నారో వారికి మాట. మరి వారందరూ యొక్క నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోవచ్చు. కాకపోతే దానికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. కాబట్టి దీనికి ఎవరు ఎలిజిబుల్, ఏంటి, ఇది ఎప్పుడు, ఈ యొక్క స్కీమ్ ఎప్పుడు అమలు కాబోతుంది, పూర్తి సమాచారం మీకు అందిస్తాను మిత్రులారా. మిత్రులారా, ఈ వీడియో ముందే మీకు క్లియర్గా మీకు ఒక నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు మీకు చూపించాను. కాబట్టి ఆయన తొందరలోనే ఆయన మాటలు అన్నట్టుగానే ఈ సంవత్సరంలోనే మనకి ఏదో ఒక నెలలో ఈ యొక్క స్కీమ్ అనేది స్టార్ట్ కాబోతుంది. కాబట్టి ఇన్ కేస్ ఏమైనా సర్టిఫికేట్స్ కావాల్సి ఉంటే ఎప్పటి నుంచి మీరు రెడీ చేసుకోండి. కాబట్టి మిత్రులారా, ఈ వీడియో ద్వారా మీకు పూర్తి సమాచారం అందిస్తాను. కాబట్టి మీరు నన్ను ఆ యొక్క వీడియో ఫాలో అయిపోండి. మిత్రులారా, చాలా మందికి కూడా షేర్ చేయండి ఎవరికైతే అవసరమో. మరొకసారి గుర్తు చేస్తున్నాను, మీకు కానీ నా యొక్క వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. Thank you. మరి let's get into video. మిత్రులారా, మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మొదటగా మరి నిరుద్యోగ భృతి ఎంత, మనీ ఎంత అంటే 3000 రూపాయలు. దాదాపుగా ప్రతి నెల ఇన్ కేస్ మనకు నిరుద్యోగ భృతికి మనం సెలెక్ట్ అయితే 3000 రూపాయలు డైరెక్ట్గా వచ్చి మన అకౌంట్లో పడబోతున్నాయి. కాబట్టి మంచి అవకాశం మిత్రులారా. మరి నెక్స్ట్ తర్వాత చూసుకున్నట్లయితే దాదాపుగా నెలకి 3000 అంటే సంవత్సరానికి 36,000. మరి ఆ యొక్క వీడియో చెప్పినట్టుగానే మరి మన సిబిఎన్ గారు తొందరలోనే ఈ ఏడాదిలోనే అమలు చేయబోతున్నారు. మరి ఇది 2024 యొక్క ఎన్నికల హామీ కాబట్టి దాని అనుగుణంగా వారు ఈ యొక్క స్కీమ్ ని ప్రవేశపెట్టబోతున్నారు. కాబట్టి అంతకుముందే మరి మచిలీపట్నంలో కూడా నారా లోకేష్ గారు ప్రకటన చేశారు. కాబట్టి ఇది కూడా మరొక్కసారి మనం నమ్మొచ్చు, ఖచ్చితంగా వాళ్ళు అమలు చేయబోతున్నారని. కాబట్టి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారందరికీ ఇది ఒక తీపి కబుర్ లాంటిది. కాబట్టి అలాగే ఇది ఎలాగ మనకి అమౌంట్ క్రియేట్ అవుతుంది, డైరెక్ట్ గా మన ఆధార్కి ఏ యొక్క అకౌంట్ లింక్ అయి ఉందో ఆ యొక్క అకౌంట్ లో నేరుగా జమ అవుతాయి. ప్రతి నెల 1వ తారీఖునే మీకు గవర్నమెంట్ ఉద్యోగులకి ఎలా అయితే శాలరీస్ పడబోతున్నాయో పడుతున్నాయో, అలాగే ఈ యొక్క నిరుద్యోగ భృతికి సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా మొదటి నెల మొదటి తారీఖునే ఈ యొక్క అమౌంట్ అనేది పడబోతుంది. కాబట్టి మంచి అవకాశం ఎవరైతే డిగ్రీ పాస్ అయి ఉన్నారో లేకపోతే ఉద్యోగాలు లేక ఎదురు చూస్తున్నారో ఉద్యోగాల కోసం వాళ్ళకి మరి ఎంతో కొంత ఆర్థిక సహాయం మరి ప్రభుత్వం ఉద్దేశించి యొక్క అమౌంట్ అయితే మనకి వేస్తుంది మిత్రులారా. అలాగా మరి ఇది మీకు పూర్తి సమాచారం. కాబట్టి మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను, మరి అకౌంట్లో మనకి అమౌంట్ అనేది నేరుగా జమ కాబోతుంది. అలాగే మరి కూటమి ఇచ్చిన హామీ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు నెరవేర్చడానికి రెడీగా ఉన్నారు మిత్రులారా. కాబట్టి నెక్స్ట్ ఏంటంటే మరి దీనికి ఎలా అప్లై చేయాలి, వీటి క్వాలిఫికేషన్ ఏంటనేది తొందరలోనే క్లియర్గా యొక్క వివరాలు రాబోతున్నాయి. దాంతోపాటు ఈ వీడియో కింద మీకు ఇంకా మంచి సమాచారం అందిస్తాను. ఇంకా నిజానికి ఇంతకుముందు ఏ అర్హతతో ఈ యొక్క స్కీమ్ అనేది అమలయ్యింది, ఎలిజిబిలిటీ అయ్యారు అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిత్రులారా. కాబట్టి మనం కొంచెం ఓపికతో ఎదురు చూడాల్సి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ నోటిఫికేషన్ కోసం వేచి చూడాల్సిన పరిస్థితి. ఖచ్చితంగా అయితే ఈ సంవత్సరం అన్నారు కాబట్టి ఏదో ఒక నెలలో స్టార్ట్ అవబోతుంది. ఇన్ కేస్ ఆ యొక్క స్కీమ్ కానీ స్టార్ట్ అయితే మీకు వెంటనే నేను నా యొక్క ఛానల్ పబ్లిష్ చేస్తాను. కాబట్టి నా ఛానల్ కానీ మీరు సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుంటే ఖచ్చితంగా మీరు వెంటనే ఈ యొక్క స్కీమ్ అనేది ఎలిజిబుల్ అప్లై చేసుకోవచ్చు మిత్రులారా. తర్వాత ఇది పూర్తి సమాచారం మిత్రులారా. మరి ఇవి మెయిన్ పాయింట్స్. తర్వాత మనం చూసుకున్నట్లయితే దీనికి మెయిన్గా మనకి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలనేది ముఖ్యమైన ముఖ్యమైన పాయింట్స్ మిత్రులారా. మరి అవేంటో చూద్దాం. ముఖ్యంగా ఆధార్ కార్డ్, అందరికీ ఆధార్ కార్డు ఉంటుంది. కాకపోతే మరొక పాయింట్ ఏంటంటే కంపల్సరీ ఆధార్ కార్డుకి ఫోన్ నంబర్ లింక్ అయి ఉండాలి. మ్యాక్సిమం దాదాపుగా అందరికీ లింక్ అయి ఉంటుంది. ఇన్ కేస్ ఎవరికైనా ఆధార్ లింక్ అయిన ఫోన్ నెంబర్లు పనిచేయకపోతే యాక్టివ్ చేసుకోండి. ఇన్ కేస్ పాత నెంబర్లు అయితే అప్డేట్ చేసుకోండి. మరి మీ దగ్గర ఉన్న ఆధార్ సేవా కేంద్రాలకు వెళ్ళినట్లయితే వాళ్ళు మీకు ఒక 3-4 డేస్లోనే అప్డేట్ చేసి మీకు నెంబర్ అనేది లింక్ చేయడం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి ముఖ్యంగా మీరు చేయాల్సిన ఫస్ట్ పాయింట్ ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయ్యి ఉండాలి, అది ఎప్పుడు యాక్టివ్గా ఉండాలి. తర్వాత చూసుకున్నట్లయితే బ్యాంక్ అకౌంట్ కంపల్సరీ అందరికీ అకౌంట్ ఉంటుంది. మరి ముఖ్యంగా చాలా మందికి నెంబర్ ఆఫ్ అకౌంట్స్ ఉంటాయి. కాబట్టి మీరు మెయిన్గా ఒకే అకౌంట్కి ఆధార్ నెంబర్ లింక్ చేసుకుని ఉండాలి. కాబట్టి మీకు డైరెక్ట్గా ఆ అకౌంట్కే మీకు అమౌంట్ అనేది ప్రతి మంత్ క్రియేట్ అవుతుంది మిత్రులారా. తర్వాతగా విద్యా సర్టిఫికెట్స్, ముఖ్యంగా మరి ఇది డిగ్రీ క్వాలిఫికేషన్ మీద డిగ్రీ ఉన్న వాళ్ళకు మాత్రం ఎలిజిబుల్ కాబట్టి మరి 10th, ఇంటర్, డిగ్రీ ఆ యొక్క సర్టిఫికెట్స్ అని మనం రెడీగా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మనకి ఆన్లైన్లో అప్లోడ్ చేయాలంటే మరి ఒరిజినల్ స్కాన్ చేయాల్సి ఉంటుంది మిత్రులారా. కాబట్టి ఇన్ కేస్ ఎవరైనా అక్కడ సర్టిఫికెట్స్ మర్చిపోయినా లేకపోతే ఎక్కడైనా ఉద్యోగం రావట్లేదు నిరాశతో ఎక్కడైనా దాచిస్తున్నా కూడా మీరు బయటికి తీయండి. మరి నెలకి మనకు ఆ సర్టిఫికెట్స్ ఇప్పుడే పనికి రాబోతున్నాయి. మీకు నెలకు 3000 తాబోతున్నాయి ఆ సర్టిఫికెట్స్ మిత్రులారా. కాబట్టి అదే పూర్తి సమాచారం మిత్రులారా. కాబట్టి 3 certificates compulsory. తర్వాత ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఐడి. కాబట్టి మీరు మరొకటి ఏం చేయాలంటే కంపల్సరీ అందరికీ మీకు సర్టిఫికేట్స్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ వెబ్సైట్లో అనేది రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది మిత్రులారా. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఐడి కంపల్సరీ కూడా మీకు సర్టిఫికేట్స్, మీ క్వాలిఫికేషన్ ఏమైతే ఉన్నాయో ఆ సర్టిఫికేట్స్ అన్ని మరి ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీస్ కాకినాడ ఆఫీస్లోకి వెళ్ళి, లేదా మీ దగ్గరలో ఏ యొక్క ఆఫీస్ ఉందో ఆ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్కి వెళ్ళి మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు, లేదా మీరు ఆన్లైన్లో కూడా ఈ యొక్క ఐడికి అప్లై చేసుకోవచ్చు మిత్రులారా. కాబట్టి ఇది ఫోర్త్ పాయింట్. తర్వాత ముఖ్యంగా ఫోన్ నెంబర్, అందరికీ మ్యాక్సిమం ఫోన్ నెంబర్ ఉంటుంది. మనకి దీని ద్వారానే క్రియాశీలకంగా ఉంటుందంటే కంపల్సరీ దీని ద్వారానే మీకు ఒక ఏమైనా పెండింగ్ ఉన్న మెసేజ్ వస్తుంది, లేదంటే క్రెడిట్ అయిన మెసేజ్ వస్తుంది. కాబట్టి అందరూ ఒకే నెంబర్ మీరు మెయింటైన్ చేయాలి. మ్యాక్సిమం మీరు నా యొక్క సజెషన్ ఏంటంటే ఆధార్కి ఏ నెంబర్ లింక్ అయి ఉందో ఆ నెంబర్ మీరు డైలీ యూజ్ చేయండి మిత్రులారా. తర్వాతగా రేషన్ కార్డు కంపల్సరీ, అందరూ కూడా బిలో పావర్టీ లైన్ కిందకి వచ్చి ఉండాలి, వారికి మాత్రమే యొక్క స్కీమ్ అనేది ఎలిజిబిలిటీ ఉంటుంది. తర్వాత కుటుంబ ఆదాయ ధృవీకరణ పత్రం అంటే like income tax certificate compulsory. మరి ఇన్ కేస్ ఇప్పుడు దాకా లేకపోతే కొత్త అప్లై చేసుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర పాతది ఉన్నా కూడా మ్యాక్సిమం నోటిఫికేషన్లో ఇన్ కేస్ ఇస్తే ఒక 6 నెలల లోపుడిది మాత్రమే కావాలంటాడు. కాబట్టి మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా కొత్తగా అప్లై చేసి పెట్టుకోండి, మీకు ఆ టైం కల్లా మీకు రెడీగా ఉంటుంది. తర్వాత చిరునామా రుజువు పత్రం అనగా దీనికి మీరు ఆధార్ కార్డు ఇవ్వచ్చు, లేదా బ్యాంక్ బుక్ ఇవ్వచ్చు. ఏదైనా ప్రజెంట్ మీరు ఎక్కడైతే స్టే చేస్తున్నారో ఆ యొక్క అడ్రస్ని మనం డిక్లేర్ చేయాలి. దానికి ఏమన్నా మీరు ప్రూఫ్ చూపించాలి మిత్రులారా. ఇది తర్వాత ఇంకా చూసుకున్నట్లయితే దీనికి ఎవరు ఎలిజిబిలిటీ ఉంది, దీనికి అర్హతలు ఏంటి అనేది క్లియర్గా మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిత్రులారా. మొదటిగా ఏంటంటే మిత్రులారా, కనీసం డిప్లొమా లేదా డిగ్రీ లేదా పీజీ పూర్తి చేసి ఉండాలి. కాబట్టి ఇది ఇంటర్ అయిన వాళ్ళకి మాత్రం ఎలిజిబిలిటీ లేదు మిత్రులారా. కంపల్సరీగా డిప్లొమా అయినా కంప్లీట్ అయి ఉండాలి, డిగ్రీ అయినా కంప్లీట్ అయి ఉండాలి, లేదా పీజీ అయినా. దాదాపుగా పీజీ చేశారంటే ఖచ్చితంగా వాళ్ళు డిగ్రీ అయి ఉంటారు కాబట్టి డిగ్రీ కంప్లీట్ అయి ఉండాలి మిత్రులారా. తర్వాత వాళ్ళ వయసు అనేది 20 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల మధ్య మాత్రమే ఉండాలి మిత్రులారా. కాబట్టి దీనికి ఎవరైతే ఏజ్ క్రైటీరియా ఏంటంటే 20 years to 35 years below, కాబట్టి ఆ మధ్య వయసు వారు మాత్రమే ఎలిజిబిలిటీ ఉంది. తర్వాత ఏంటంటే అప్లై చేసుకున్న వారికి ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం ఉండకూడదు. అలాగే ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్న వారు అర్హులు. ఇన్ కేస్ ఒక ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్న వారు అనర్హులు అవ్వచ్చు, ఎందుకంటే వారికి ఒకవేళ ఈపీఎఫ్ అకౌంట్ ఉంటే. కాబట్టి మీకు ఒకవేళ ఈపీఎఫ్ అకౌంట్ ఉంటే మాత్రం మీరు ఎలిజిబుల్ అవ్వరు మిత్రులారా. కాబట్టి మీరు ఆ యొక్క ఈపీఎఫ్ అకౌంట్ నుంచి బయటికి రావాలి. కాబట్టి ఈ పాయింట్ నోట్ చేసుకుని మిత్రులారా, మీ ఫ్యామిలీలో కూడా ఎవరికి ఉద్యోగం ఉండకూడదు. తర్వాత కుటుంబానికి 5 ఎకరాల కన్నా తక్కువ భూమి కలిగి ఉండాలి. కాబట్టి 5 ఎకరాల కంటే తక్కువ భూమి ఉండాలి, వారికి మాత్రం ఈ యొక్క స్కీమ్ ఎలిజిబిలిటీ ఉంది. తర్వాతగా 4 చక్రాల వాహనం ఉండకూడదు. కాబట్టి ఇన్ కేస్ మీకు మీ ఫ్యామిలీలో ఎవరికన్నా కార్లు ఉంటే మాత్రం మీకు ఈ యొక్క స్కీమ్ ఎలిజిబిలిటీ కాదు. మీరు అనుకోవచ్చు ఒకవేళ ఆ బండి మీ పేరు మీద లేకపోయినా మీ రేషన్ కార్డులో వాళ్ళకి నేమ్ ఉంటుంది కాబట్టి మనం ఈ ప్రాసెస్ అంతా ఆధార్ ద్వారా లాగిన్ చేస్తాం కాబట్టి ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోయింది కాబట్టి మీరు ఇన్ కేస్ ఆధార్లో లాగిన్ అయినప్పుడు ఖచ్చితంగా చెప్పేస్తుంది మీరు ఎలిజిబుల్లా కాదా, లేకపోతే మీకు కారు ఉందా లేదా, లేకపోతే మీరు ఉద్యోగం చేస్తున్నారా లేదా, మ్యాక్సిమం అంతా మీకు ఆన్లైన్లో చెప్పేస్తుంది. ఇన్ కేస్ ఒకవేళ మీరు దాన్ని కరెక్షన్ కావాలంటే మీరు తర్వాత యొక్క గ్రీవెన్స్ పెట్టుకుని అప్డేట్ చేసుకోవచ్చు మిత్రులారా. తర్వాత ముందు చెప్పినట్టుగానే కుటుంబంలో ఎవరికి ప్రభుత్వ ఉద్యోగం ఉండకూడదు. తర్వాత పెన్షన్ పొందుతున్న వారు కూడా అర్హులు కారు. ఇన్ కేస్ అంటే పెన్షన్ అంటే మ్యాక్సిమం ఓల్డ్ వాళ్ళకి వస్తే, కాకపోతే ఇన్ కేస్ ఎవరన్నా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్గా ఈ యొక్క పెన్షన్ కానీ పొందుతూ ఉంటే వారికి కూడా ఈ యొక్క స్కీమ్ అనేది ఎలిజిబిలిటీ కాదు. ఎందుకంటే గవర్నమెంట్ దృష్టిలో కేవలం ఒక స్కీమ్కి ఒకరు మాత్రం అర్హులు కాబట్టి నెంబర్ ఆఫ్ స్కీమ్స్కి ఎలిజిబుల్ కాదు. కాబట్టి ఇది పూర్తి సమాచారం మిత్రులారా. కాబట్టి ఇది పూర్తి సమాచారం. మీకు ఇంకా క్లియర్గా ఒకవేళ మీకు ఏమైనా తొందరగా నేను వీడియో చెప్పినట్లయితే ఒకవేళ ఈ యొక్క వీడియో లేకపోతే ఈ యొక్క PDF నేను నా యొక్క వీడియో కింద యాడ్ చేస్తాను. కాబట్టి మీకు అవసరమైతే ఈ యొక్క PDF download చేసుకుని క్లియర్గా చూసుకోవచ్చు. కాబట్టి ఇది ఎప్పుడు ఓపెన్ అయినా కూడా వెంటనే మీకు నా ఛానల్ ద్వారా మీకు వెంటనే సమాచారం ఇస్తాను మిత్రులారా. కాబట్టి మీరు చేయాల్సిందల్లా నా ఛానల్ మీకు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుని చాలు, వెంటనే మీకు పూర్తి సమాచారం అందిస్తాను. కాబట్టి మిత్రులారా, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో మీ దాకా రావాలంటే సబ్స్క్రైబ్ చేస్తూ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి మిత్రులారా. Thank you.